గురువుగారు, ప్రేమ వివాహాలు చేసుకోవాలి అంటే ఏం చేయాలి? కొంతమంది పెద్దలను ఒప్పించి చేసుకుంటారు. కొంతమంది పెద్దలు ఒప్పించడానికి ట్రై చేసినా కానీ పెద్దలు ఒప్పుకోరు. సో అలాంటప్పుడు ప్రేమ వివాహం జరగాలి అంటే ఏం చేయాలి అంటారు?
వాస్తవానికి ప్రశ్నకు సమాధానం నేను చెప్పకూడదు.
ఓకే.
ఎందుకు అంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పకూడదు, ఎవరు ఎవ్వరు చెప్పరు కూడా. విన్నారా?
ఇద్దరికి రాసి పెట్టి ఉండాలి అంటే ఖచ్చితంగా దైవ నిర్ణయం ఉండాలి అనేసి అని అంటారు కదా!
ఉండాలి.
సో అట్లాంటి ఏ దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా ప్రేమ వివాహాలు జరుగుతాయి అంటారు?
మళ్ళా కదనే ప్రేమ వివాహం అనేటువంటి దానికి మనం చెప్పకూడదు.
<laughs> అవును.
కానీ
ఓకే.
ఎందుకు చెప్పకూడదు అంటే ఇప్పుడు ఒకసారి ఏమైంది, అమ్మవారి నవరాత్రులలో ఈ యొక్క మంత్రాన్ని ధ్వజస్తంభం వద్ద దీపారాధన చేసి ధ్వజస్తంభం మీద కూర్చొని, మీద అంటే అక్కడ పైన కాదు, కింద గద్దెలాగా ఉంటుంది, ఆ గద్దె మీద కూర్చొని దీపారాధన చేసి నేను చెప్పినటువంటి మంత్రం చదువుకోరా నాయన, నీకంతా నువ్వు అనుకున్నటువంటి పని దిగ్విజయంగా పూర్తవుతుంది అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా బాగా కఠోర దీక్షలాగా తొమ్మిది రోజులు కూడా చదివిండు.
ఓహ్!
తర్వాత ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత నుండి కనబడతలేడు.
హ్మ్.
ఏమైంది, ఆ అబ్బాయి అట పలానా అమ్మాయిని లేపుకొని పోయినట.
ఓహ్!
ఓరి గాడిది, నేనేదో ఉద్యోగం కోసమో లేదా ఆరోగ్యం కోసమో లేదా డబ్బు కోసమో ఇంకేదో కోసమో నువ్వు చదువుకుంటావో అని నేను అనుకున్నా.
<laughs> హ్మ్.
నువ్వు ఈ విధంగా చేస్తావు అని మనం ఎందుకు అనుకుంటాం?
అవునవును.
ఆ విధమైనటువంటి పరిస్థితులు కనుక అట్లా ఉంటవి కొన్ని కొన్ని మంత్రాలు కొన్ని కొన్ని రోజులలో కొన్ని కొన్ని సమయాలలో.
అవును.
ఇప్పుడు శుక్రహోర ఉంది, శుక్రహోరాలో ఆ హోరా సమయంలో కేవలం ఒక దీపారాధన చేసి శుక్రగ్రహ కవచము కానీ లేదా లక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి ఏమైనా మంత్రాలు కానీ చదువుకున్నట్టయితే వారికి వితిన్ పదకొండు రోజులలో ఎలాంటి ఫలితమైన డబ్బు రిలేటెడ్ కానీ వివాహం కాని వారికి కానీ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా.
వితిన్ లెవెన్ డేస్‌లలో. ఓకే.
అట్లాంటి పవర్ఫుల్ జా మనకు ముహూర్తాలు ఉన్నవి ఎన్నో యూజ్ చేసుకునేటువంటి పరిస్థితి చెప్పేవారి విద్య కూడా ఉంటుంది.
ఓకే. హ్మ్.
విన్నారా?
అవును.
ఒక హాస్పిటల్కి వెళితే డాక్టర్ గారు భయపెడతారు, చిన్న దెబ్బకే మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది, కాలంతా ఇన్ఫెక్షన్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది, దీన్ని కట్ చేయాలి, దీన్ని ఒత్తాలి గట్టిగా, అందులోంచి ఆ చీముని తీయాలి, ఇన్ఫెక్షన్ తీయాలి, దీనికి పట్టి వేయాలి, నాలుగు రోజులు టైం పడుతుంది, మీరు నాలుగు రోజులు రోజు రావాలి, డ్రెస్సింగ్ చేసుకోవాలి, నాలుగు రోజులు అంటే మనకి భయం అవుతుంది కదా.
హ్మ్. అవును.
ఏం కాలేదు, చిన్న దెబ్బ, ఈ ట్యాబ్లెట్తో పోతుంది, కానీ ఒకసారి అదంతా ఆ వాపు ఉంది కనుక ఒకసారి మనం క్లీన్ చేద్దాము అనేది వేరే.
హ్మ్.
చిన్నపిల్లలకు తరచూ కూడా జ్వరాలు వస్తూ ఉన్నవి, లేదా దగ్గు తక్కువ కావటం లేదు, లేదా వామిటింగ్స్ అవుతూ ఉన్నవి అనేటువంటి సందర్భంలో ఒక టెన్షన్ ఉంటుంది మనకు. ఏ హాస్పిటల్ వెళ్ళినా కూడా సరిగా ఉండడం లేదు అనేటువంటి సందర్భం. ఏం కాలేదమ్మా, మీరేం భయపడకండి, ఈ విధమైనటువంటి మెడిసిన్స్ వాడండి అని చెప్తే ఒక డాక్టర్ ధైర్యమే కదా.
అవును.
అలాగే ఒక ఆస్ట్రాలజర్ కానీ ఒక గురువు గారు కానీ ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, ఇచ్చేటువంటి విధంగానే ఉండాలి.
హ్మ్.
కనుక తప్పకుండా ఈ love marriage అని కాదు, ఇష్టపడ్డ అబ్బాయి కానీ ఇష్టపడ్డటువంటి అమ్మాయి కానీ ముందు వారి జాతకంలో బుధ శుక్రులు కానీ, బుధ కుజులు కానీ, సప్తమాత కానీ, ద్వితీయ స్థానంలో కానీ, లగ్నాత్ కానీ, లేదా ట్వెల్త్లో కానీ, ఇట్లా కొన్ని కొన్ని ప్లేసులలో కొన్ని కొన్ని గ్రహాలు కలిసి ఉండాలి. ఈ గ్రహాల మీద లేదా ఏమైనా దృష్టి ఉందా, ఈ గ్రహాలతో సూర్యుడు కానీ శని కానీ కలిసి ఉన్నట్టయితే ఇంట్లో ఒప్పుకోరు, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఈ గ్రహాలతో సూర్యుడు కానీ శని కానీ ఇంకా కొన్ని గ్రహాలు కలిసి ఉన్నట్టయితే ఇంట్లో అస్సలు ఒప్పుకోరు.
సూర్యుడు కానీ ఓకే.
ఇక రాహుకేతువులు కలిసి ఉన్నవి అనుకో, వివాహం అయిన తర్వాత డివర్స్ దాకా అయ్యే పరిస్థితి.
అయ్యో!
కనుక ఏదున్నా బిఫోర్ మ్యారేజ్ లోపే జాతకాలు కరెక్ట్గా పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళాలి. నేను ఆ అమ్మాయిని ఇష్టపడ్డాను, నేను వివాహం చేసుకుంటాను అంటే తర్వాత నీకే ఇబ్బంది అవుతుంది, నీకే ఇబ్బంది అవుతుంది కదా ఖచ్చితంగా, డబ్బు పరంగా కానీ.
ఇవన్నీ నమ్మను, నేను చేసుకుంటాను అంటే ఇంకా కష్టం. అవును.
ఇప్పుడు నా లైవ్లో నేను చెప్తున్నా కదా, వారు సఫిల్గూడలో ఉంటారు. వారికి నేను చెప్పా అబ్బాయికి, నానా చేసుకోకు, నీ జాతకంలో love marriage లేదు, చాలా ఇబ్బంది పడతావు, చాలా అంటే చాలా ఇబ్బంది పడతావు.
హ్మ్. హ్మ్.
లేదు గురువు గారు, నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టం, నేను అసలు మర్చిపోలేకపోతున్నాను, ఈ డైలాగులు నాకు మస్తు వేసాడు.
హ్మ్.
నేను చెప్పేది చెప్పినా నీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో చెప్పా, వాడికి చెప్పా. వాడు ఆర్య సమాజం వేయండి పెళ్లి చేసుకున్నాడు, తెల్ల రిసెప్షన్ పెట్టుకున్నా, నన్ను పిలిచిండు, పోయినా అక్షింతలు వేసినా వచ్చిన, నా వంతు పోయి చేసి వచ్చిన. ఇప్పుడు ప్రజెంటు బండిలో పెట్రోల్ లేని పరిస్థితులు ఉన్నాడు, బండిలో పెట్రోల్ లేదు ప్రజెంట్, ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి లేదు.
ఓకే. హ్మ్.
ఇతను చక్కగా జాబ్ చేసుకునేటువంటి వాడు ఇప్పుడు జాబ్ కూడా మానేసి ఇంట్లో ఉంటుంది. ఆ పిల్ల ఒకతే జాబ్ చేసుకుంటుంది, ఆ అమ్మాయి.
మొత్తం రివర్స్ అయిపోయింది.
అసలు ఏమవుతుందో తెలియదు. అంటే ఉంటవి కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతవి. సరే ఇట్టే ఉంటుందా మరి వారి జీవితం అని కూడా నేను చెప్పలేను.
అవును.
మారొచ్చును, వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చును రేపటి కాలంలో, రేపటి కాలంలో.
వాళ్ళ సంకల్పం గట్టిగా ఉంటే అవ్వచ్చు.
కానీ ఇప్పుడైతే ఈ రోజులలో కొందరు సెన్సిటివ్ ఉండేటువంటి వారు కానీ డిప్రెషన్కి పోయేటువంటి ఛాన్సెస్ చాలా ఉంటాయి.
అవును.
కనుక ఏదున్నా ముందే చూసుకోవాలి తప్పకుండా కూడా. కనుక మ్యారేజ్ లేట్ అవుతుంది అన్నా, లవ్ మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నా తప్పకుండా మీరు ఐదు ఎల్లో రంగులో ఉండేటువంటి గులాబీ అంటే పెటల్స్ అంటారు, హైబ్రిడ్ పెటల్స్, ఫైవ్ గులాబీ పువ్వులు తీసుకోండి.
ఓకే. హ్మ్.
అందులో నుండి ఒక్కొక్క గులాబీ రేకు తీసుకోండి. ఐదు గులాబీ పూల నుండి ఐదు గులాబీ రేకులను తీసుకోండి.
హ్మ్.
తీసుకొని చక్కగా కూడా ఒక గాజు గ్లాసులో నీరు పోసి అందులో కాస్త పసుపు వేసి ముందు కలిపి పసుపు నీరు అవుతుంది. ఆ యొక్క పసుపు నీటిలో ఈ యొక్క ఐదు ఎల్లో కలర్లో ఉండేటువంటి పెటల్స్ని వేయండి. ఏది రెక్కలను,
హ్మ్.
ఈ పువ్వులను పక్కన పెట్టేసేయండి. దీనిని ఈస్ట్ డైరెక్షన్లో కానీ సౌత్ డైరెక్షన్లో కానీ ఉండేటువంటి విధంగా ఈ యొక్క గాజు గ్లాసును పెట్టాలి.
హ్మ్.
ఏది మీ ఇంట్లో. ఇట్లా మీరు ఒక పదకొండు రోజులు చేసి చూడండి. పదకొండో రోజు తర్వాత నుండి నలభై ఒక్క రోజులలో మార్పు అనేటువంటిది తప్పకుండా కనబడుతుంది.
ఓకే.
వివాహం జరగటం లేదు అని అనుకునేటువంటి వారికి ఈ విధంగా సౌత్లో కానీ ఈస్ట్లో కానీ మనం చెప్పినటువంటి చేస్తే తప్పకుండా వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక love marriage అనేటువంటిది వారి మనసుకే విడిచిపెడదాం ఇన్ని చెప్పిన తర్వాత.
అవును. <chuckles>
కనుక చేసుకుంటే తప్పకుండా వాటి వల్ల ఒక అట్రాక్షన్ అనేటువంటిది, ఒక వైబ్రేషన్ అనేటువంటిది జనరేట్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది.